హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మనం మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి పన్నెండు వేల నాలుగు వందల చిల్లరు, పన్నెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది బస్తాలు అయితే రాసున్నారు బోర్డు మీద అయితే మాత్రం ఇవాళ. అందులో దాదాపుగా కొత్తవి ఓ రెండు మూడు వేలు బస్తాలు వచ్చి ఉంటాయి. మిగతావన్నీ ఏసీ రకాలు వస్తున్నాయి. వచ్చిన వాటిలో ఎక్కువైతే Teja three four one two Kurnool D D ఎక్కువ వస్తున్నాయి కొత్త వాటిలో మాత్రం. మిగతావన్నీ ఏసీ రకాలు తీసుకొస్తున్నారు. మార్కెట్లో ఇవాళ శుక్రవారం కాబట్టి శాంపిల్స్ తక్కువ. ఏదైనా నిన్న మొన్న స్టాకులు ఉంటాయి కదా, ఇవన్నీ కలిపి దాదాపుగా ఒక అరవై డెబ్బై వేలు ఇవాళ శాంపిల్స్ ఉంటాయి. క్వాలిటీలు లేవు, క్వాలిటీలు తక్కువ ఉన్నాయి అనమాట. మీడియాలు మీడియం బెస్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది, మార్కెట్ పరిస్థితి అంతా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీకు తెలిసిన వారు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి చూసిన వారందరూ కూడాను. ముందుగా మార్కెట్ యార్డ్లోకి వచ్చారు కదా, డీడీలు కర్నూలు డీడీ మాత్రం డీలక్స్ బాగా full dry quality deluxe quality ఉంటే నూట అరవై ఐదు నుంచి డెబ్బై ఇంకా డెబ్బై ఐదు రూపాయల దాకా అయితే జరుగుతూ ఉంది. బెస్ట్లు అంటారా పద్నాలుగున్నర నుంచి పదిహేను, పదిహేనున్నర, పదహారు వేలు దాకా వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా పదకొండు వేలు టు పదమూడు వేలు లోపు వేస్తున్నారు కొత్త కూడాను. ఏసీ రకాలు కూడా అంతే, పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు పద్నాలుగు వేలు వేస్తున్నారు. బెస్ట్లు పద్నాలుగున్నర పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు వేలు వేస్తున్నారు. వీటిలో కలవలు మచ్చకాయలు ఇవన్నీ వచ్చేసరికి అయితే మాత్రం ఎర్రగాయల్లో మచ్చకాయలు వస్తే పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. తాలుగాయలు అయితే ఆరు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా నెమ్ములు డ్రై క్వాలిటీ బట్టి జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే one zero one and Suvarna Byadgi రకాలు కూడా మార్కెట్ యార్డ్కి ఎక్కువ వస్తున్నాయి, కొత్తగా వస్తున్నాయి. ఈ కొత్త వచ్చేసరికి పదహారు వేలు టాప్ వేస్తారు, నూట అరవై రూపాయలు దాకా వస్తున్నా. ఎక్కువగా సుపీర్లు ఉంటే ఏమైనా అరవై పైన జరిగిద్ది. మీడియాలు వీటిలో నా మీడియాలు కానీ బెస్ట్లు కానీ మచ్చకాయలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా పదివేలు టు పన్నెండు వేలు పదమూడు వేలు జరుగుతున్నాయి ఎక్కువ క్వాలిటీని బట్టి. నెమ్ములు ఉన్న మంచి క్వాలిటీలో నెమ్ములు పాలు ఉన్న అవి కూడా పన్నెండు పదమూడు వేలు వేస్తున్నారు. ఇంకా బెస్ట్లు అయితే పద్నాలుగు, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు నెమ్ములు. మే మీడియాలు మీడియం బెస్ట్లు ఇవన్నీ పదిహేను వేలు లోపు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదిహేనున్నర వేస్తున్నారు ఎక్కువ అయితే మాత్రం. డీలక్స్ వచ్చేసరికి పదహారు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. Two seven three and Kubera కూడా మార్కెట్ యార్డ్కి అయితే ఏసీ రకాలు పదివేలు టు పన్నెండు వేలు ఎక్కువ మార్కెటింగ్ జరుగుతుంది. మీడియం బెస్ట్లు అయితే పదమూడు పదమూడున్నర దాకా వేస్తున్నారు. బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదహారు ఆ పైన క్వాలిటీ బట్టి రేట్ అయితే వాటికి జరుగుతూ ఉంది ఎక్కువ. నెక్స్ట్ అలాగే ఆరు మూడు కొత్తవి వేస్తున్నారు, ఇరవై ఐదు ఆరు ఏడు ఇరవై ఎనిమిది రూపాయలు దాకా వేస్తున్నారు కొత్తవి డీలక్స్ రకాలు. నెమ్ములు పాలాలు ఉంటే పదకొండు వేలు పదకొండు వేలు పన్నెండు వేలు లోపు వేస్తున్నారు. వాటిలో తాలు ఆరు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా కూడా జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం. ఏసీ రకాలు కూడా మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండున్నర పన్నెండు వేలు వేస్తున్నారు. బెస్ట్లు పన్నెండు పన్నెండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదమూడు వేలు వేస్తున్నారు ఆరు మూడు వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్ కూడా మార్కెట్లో ఏసీ రకాలే కనబడ్డాయి, కొత్త కనబడలేదు. పదివేలు టు పదకొండున్నర దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు పదకొండున్నర నుంచి పన్నెండు పన్నెండున్నర, బెస్ట్లు పదమూడు పదమూడున్నర, డీలక్స్ వచ్చేసరికి పద్నాలుగు, సుపీర్లు ఉంటే ఇంకా పద్నాలుగు పైన ఏమైనా క్వాలిటీలు బట్టి జరుగుతూ ఉంది. రూపాయి రెండు రూపాయల రేటుకి జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే two six Romeo two six వచ్చేసరికి కూడా మార్కెట్లో ఏసీ రకాలు ఎక్కువ కనబడుతున్నాయి. టాప్ రేటు నలభై మూడు నలభై పద్నాలుగు వేలు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు మంచి క్వాలిటీలు.
బాగుంటే ఒక రూపాయి అటు ఇటుగా వేస్తున్నారు. బెస్ట్లు అంటారా పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పదమూడు వేలు లోపే జరుగుతున్నాయి వచ్చరికి అయితే మాత్రం ఎక్కువ. నెక్స్ట్ అలాగే సార్క్ తేజ కొత్త వస్తున్నాయి. సార్క్ తేజ కొత్తవి నెమ్ములు పాలాలు ఏమైనా పదివేలు టు పదమూడు వేలు లోపే జరుగుతున్నాయి. అంత పైన క్వాలిటీ అయితే కనబడలేదు. మచ్చకాయలు తాలు ఇవన్నీ తొమ్మిది వేలు ఏడు ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు పదివేలు దాకా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే వంద రూపాయల నుంచి నూట పదిహేను రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్ నూట ఇరవై ఐదు రూపాయల దాకా వేస్తున్నారు. బెస్ట్ నూట ముప్పై ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి నలభై, సూపర్లు ఉంటే నలభై పైన జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఎక్కువ త్రీ ఫోర్ వన్ ఏసీ రకాలు కొత్తవి వస్తున్నాయి. కొత్త వచ్చేసరికి అయితే మచ్చకాయలు ఈ పాలాలు ఇవన్నీ పదివేలు టు పదమూడు వేలు జనరల్ మార్కెట్ ఎక్కువ జరుగుతుంది కొత్త వాటిలోనైతే. బెస్ట్లు వచ్చేసరికి పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేలు దాకా వేస్తున్నారు. డీలక్స్ వస్తే ఆ పైన డీలక్స్ క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీ ఉంటే దానికి తగ్గ రేటు జరుగుతుంది. కాకపోతే ఎక్కువగా మార్కెట్లో పదిహేను వేలు లోపే వేస్తున్నారు. త్రీ ఫోర్ వన్ కొత్త రకాలు మంచివి డ్రై క్వాలిటీ ఉంటే. పాలాలు ఉంటే పన్నెండు పదమూడు వేలు వేస్తారు. వాటిలో తాలు ఆరేడు వేలు నుంచి కూడా పాలాలు తీసుకొస్తే జరుగుతున్నాయి. డ్రైలు ఉంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు దాకా వేస్తున్నారు. కలగలుపులు మచ్చకాయలు పన్నెండు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ రకాలు వచ్చేసరికి పదివేలు టు పదకొండు పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు పదమూడు పదమూడున్నర, బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను పదిహేనున్నర, డీలక్స్ వచ్చేసరికి పదహారు వేలు నుంచి పదిహేడు వేలు దాకా ఇంకా పైన క్వాలిటీని బట్టి అయితే వేస్తున్నారు. Bhadrachalam three four one A C రకాలు కూడా పదివేలు టు పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు. బెస్ట్లు పద్నాలుగున్నర పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఇంకా పడ్డీగా జరుగుతూ ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే number five Nanded number five A C రకాలు వచ్చేసరికి ఎక్కువ పదకొండు వేలు పన్నెండు వేలు మీడియాలు. మీడియం బెస్ట్లు పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, బెస్ట్ ప్లేస్ పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు వరకు చూస్తున్నాం. ఆ పైన క్వాలిటీని బట్టి వాటి సుపీరియర్లు ఉంటే రేటు మారుతూ ఉంటుంది. ఒరిజినల్ నెంబర్ ఫైవ్ కూడా పదహారున్నర పదిహేడు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందల దాకా డీలక్స్ చేస్తున్నారు. బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదిహేను పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు పదివేలు టు పద్నాలుగు వేలు లోపే వేస్తున్నారు ఏదైనా కానీ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎక్కువ అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా సింజాని బ్యాడ్గా కొత్త రకాలు వస్తే పాలాలు నెమ్ములు మచ్చకాయలు ఇలాంటివి వస్తున్నాయి అన్న పదివేలు టు పదమూడు వేలు జనరల్ మార్కెట్ వేస్తున్నారు. కొద్ది మంచి రకాలు వస్తే పద్నాలుగు పదిహేను వేలు దాకా వేస్తున్నారు. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే పదివేలు టు పదకొండు వేలు మీడియాలు పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండున్నర నుంచి పదమూడు పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు పద్నాలుగున్నర, three double five best place పదిహేను, డీలక్స్ వచ్చేసరికి పదిహేనున్నర పదహారు దాకా త్రీ డబల్ ఫైవ్ వేస్తున్నారు. సెంజాండి బ్యాడ్కి అయితే పదిహేను వేలు దాకా వేస్తున్నారు. ఏసీ రకాలు డీలక్స్ ఎక్కువ పదమూడు వేలు నుంచి పద్నాలుగు పద్నాలుగు లోపు ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. టూ జీరో ఫోర్ త్రీ కొత్త చూసాను ఒక దగ్గర ఒక్క బస్తా వచ్చింది, బాగుంది, సూపర్ క్వాలిటీ, పదిహేను వేలు వేశారు అన్నమాట. నూట యాభై రూపాయలు వేశారు ఒక్క సింగల్ బస్తా అనమాట. అదే పెద్దలాట్ అయితే ఇంకెట్లా జరిగేది. ఏసీ రకాలు అయితే మాత్రం పదివేలు టు పన్నెండు వేలు పదమూడు వేలు బిఎఫ్ రకాలు కానీ ఈ సంవత్సరం మీడియాలు కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మీడియాలు రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగున్నర, మీడియం బెస్ట్లు పదిహేను పదిహేనున్నర, బెస్ట్లు పదహారు నుంచి పదహారు వేలు నుంచి పదిహేడు వేలు పదిహేడు వందలు ఎక్కువ టూ జీరో ఫోర్ త్రీ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేలు దాకా వేస్తున్నారు ఎక్కువ.
సూపర్ డీలక్స్ పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర దాకా పంతొమ్మిది వేలు కూడా చెప్తున్నారు టూ జీరో ఫోర్. నెక్స్ట్ అలాగే తేజాలు, ఏసీ తేజ వచ్చేసరికి ఇవాళ అయితే నూట నలభై ఐదు నుంచి ఆరు ఏడు ఎనిమిది రూపాయలు సుపీరియర్ జరిగింది. యాభై రూపాయలు కూడా చెప్తున్నారు. నేనైతే ఏడు ఎనిమిది రూపాయల దాకా చూసా, వీడియోలు కూడా తీసాను. తేజ డీలక్స్ ఎక్కువగా పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ బాగుంటే వందలు ఏమైనా సైజ్ తక్కువ ఉన్నా కొద్ది తెలపరున్న ఏమైనా ఉంటే మాత్రం పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే బెస్ట్లు పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్ ప్లేస్ అయితే పద్నాలుగు దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి పదిహేను, ఈ రేట్లు పదిహేను పద్నాలుగు నుంచి ఏడు ఎనిమిది రూపాయలు అయితే ఎక్కువ వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. కొత్తవి కూడా వస్తున్నాయి. కొత్తవి కూడా కొద్ది మచ్చకాయలు, తాలుగాయలు ఇవన్నీ మా తెల్ల నెమ్ములు ఉంటే ఆరు ఏడు వేలు నుండి కూడా అవి కూడా వేస్తున్నారు. ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు దాకా వేస్తున్నారు. తెల్ల కలగలుపులాగా ఉంటే పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇంకా దీనికి ఉంటే పన్నెండు వేలు వేస్తున్నారు ఎక్కువ అయితే. తేజ సూపర్ క్వాలిటీ బాగుంటే నూట నలభై నలభై ఐదు రూపాయలు, ఆరు ఏడు ఎనిమిది రూపాయలు కూడా జరుగుతున్నాయి కొత్త కూడా తేజ వచ్చేసరికి అయితే. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ చూసా, ఒక చోట తాళ్ళు చూసాను. ఎల్లో గోల్డ్ టైపు నూట ఇరవై ఇరవై ఐదు రూపాయలు వేసారు తాలు. అవి ఎర్రవి వస్తే వాటి డిమాండ్ ఉంది. ఇంకో దగ్గర ఆరెంజ్ టైపు కొత్తవి చూసాను, కొత్త ఎర్రగాయలు ఆరెంజ్ టైపు వచ్చినాయి. ముప్పై రూపాయలు వేసారు, మూడు వందలు వేసారు కేజీ. అంటే కేజీ మూడు కింట ముప్పై వేలు వేసారంట. వాటిలో తాలు వంద రూపాయలకి అడిగారు. ఎందుకంటే ఆరెంజ్ టైప్కి డిమాండ్ ఉండదు, గోల్డ్ గోల్డ్ టైప్కి అయితే డిమాండ్ ఉండదు. వాళ్ళ షాపులో వాళ్ళ షాప్ ఏమన్నారు, నిన్న మూడు వందల యాభై రూపాయలు వేసాం మా అబ్బాయి గోల్డ్ బాగున్న మంచి కలర్ వచ్చి, ఇవాళ ఏమో ఆరెంజ్ కలర్ కాబట్టి మూడు వందలు వేసామని చెప్పారు వాళ్ళైతే. ఏం చేస్తాం, శుక్రవారం కూడా వీడియో తీస్తే లేట్ అయిపోతుంది, మచ్చులకు వచ్చేస్తున్నారు. అయితే ఎల్లో గోల్డ్ అలా ఉంది వాటి రేట్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి ఏసీ రకాలు పదిహేడు వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు దాకా ఉంది. కడ్డీ బ్యాడ్కి అండ్ డబ్బీ బ్యాడ్కి కూడా మార్కెట్ రేట్ అయితే ఇరవై వేలు టు ముప్పై వేలు దాకా డిమాండ్ ఉంది. క్వాలిటీ బట్టి రేట్ వేస్తున్నారు ఎక్కువ అయితే వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే బంగారం, బంగారం కూడా మీడియాలో పదివేలు నుంచి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పన్నెండున్నర, పదమూడు, పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు, పద్నాలుగున్నర, బెస్ట్ ప్లస్ పదిహేను, డైలాగ్స్ వచ్చేసరికి పదిహేనున్నర, పదహారు వేలు దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఎక్కువ బుల్లెట్లు, బుల్లెట్ మిర్చి వచ్చేసరికి కూడా తెలపరున్నవి పిక్కలు వేవని ఉంటే పదకొండు వేలు, తొమ్మిది వేలు నుంచి పదకొండు పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియాలో రంగులు బాగుంటే పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు పదమూడు, పదమూడున్నర, బెస్ట్లు పద్నాలుగు, పద్నాలుగున్నర, డైలాగ్స్ వచ్చేసరికి పదిహేను, పదిహేనున్నర, దానిపైన క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. సీడ్ రకాల తాలు ఏసీ తాలుకి డిమాండ్ బాగా తక్కువ ఉంది. కొత్త వస్తున్నాయి కాబట్టి కొత్తవి అందరూ కొంటున్నారండి ఏదని కానీ. సీడ్ రకాల తాలు ఒకవేళ సేల్స్ అయినా నలభై ఐదు, యాభై, యాభై ఐదు రూపాయలు జరుగుతున్నాయి. సీడ్ రకాలు వచ్చేసరికి తేజ తాలు డెబ్బై డెబ్బై ఐదు, ఎనభై రూపాయలు వేస్తున్నారు ఎక్కువ మాత్రం. ఇంకా అది బాగుంటే ఎనభై ఐదు రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే తొంభై, తొంభై ఐదు రూపాయలు వేస్తున్నారు. ఏసీ రకాలు కొత్త కొత్తవైతే కలగలుపులు బట్టి రేటుని బట్టి అవి కూడా ఏడెనిమిది వేలు నుంచి పదివేలు, పన్నెండు వేలు దాకా మార్కెట్ వేస్తున్నారు వచ్చేసరికి. బ్యాడిగి రకాల తాలు ఏసీ రకాలు వచ్చేసరికి అయితే నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఆరు వేలు దాకా వేస్తున్నారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ చాలా మంది అన్న త్రిబుల్ నైన్ క్వాలిటీ ఎట్లా అడుగుతున్నారు, త్రిబుల్ నైన్ విత్తనం మీరు అడుగుతున్నారు అన్న, మరి పేరు మిర్చి పేరు ఉండదు చెప్తే నేను చెప్పగలను. సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి కూడా పదివేలు టు పన్నెండు, పదమూడు వేలు ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. క్వాలిటీ ఉంటే పదమూడున్నర, పద్నాలుగు వేలు దాకా వేస్తున్నారు బెస్ట్లు అయితే. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.